నిండుగ కరముల బంగారు గాజులు ముత్తులొలుకు పాదమ్ముల మూవలు ముత్తులొలుకు పాదమ్ముల మూవలు నిండుగ కరముల బంగారు గాజులు ముత్తులొలుకు పాదమ్ముల మూవలు గలగల గలమని సౌవడి చేయ.
నమః అధుభన్యే నమః విజరూప్యే నమః వేద వేదాంతవాస్యే నమః వేదరూప్యే నమః అమృతప్రియాయే నమః అమృతవస్త్రసర్యే నమః విద్యరూప్యే నమః త్రిపురాంతకాగ్నే నమః కాళకంఠ్యే నమః రాజరాజేశ్వరే నమః సౌంజయే నమః అనంతయే నమః అన్నపూర్ణేశ్వరే నమః సుందరాయే నమః సుధాయే నమః విద్యంజే నమః పరభుజే నమః తలరూప్యే నమః వేద వేదాంతవాస్యే నమః వేదరూప్యే నమః అమృత విద్యరూప్యే నమః దేవకార్యే నమః దేవరూప్యే నమః పార్వత్యే నమః ఫలరూప్యే నమః నాథాయే నమః విద్యంజే నమః శివప్రియాయే నమః శివ కనకాత్మే నమః కనరూప్యే నమః కనకధాన్యే నమః విధంజే నమః రమాయే నమః విధంజే నమః మంగళగౌర్యే నమః కలకాలాయే నమః కాలాత్మే నమః సుకర్ణ్యే నమః సుధాయే నమః విభ్రాంత్యే నమః ఏకాగ్నే నమః కలగంజే నమః. కుంకుమార్చనలో సహస్రమ కుంకుమార్చన మేము అమ్మ ఈ రోజుని వస్త్రమ సమర్పయామి. కలగెత్తుకోవాలి. అమ్మవారి పాదాల దగ్గర పెట్టాలి. మీ దగ్గర ఉన్నది అమ్మవారి పాదాలు. అలాగా చక్కగా దేవతాభ్యే నమో నమః. అమవకాక్ష లోపల అన్నపూర్ణ భవానివి సాక్ష గణపతి కన్న తల్లివి సర్గుణాపతి శాంభవి మూలమసగదు కనక దుర్గవు మూల కారణ శక్తివి శిక్ష చేసిన సూర కర్మలు విశ్వదేవ పరాంబిక అంగవంగ కళింగ దేశము ఆంధ్రదేశమునందున పొంగుగా మనమిచ్చిన స్వాహ. ఓం ఉత్థానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. ఓం మధ్య మధ్య నీళ్ళు పెట్టాలి. కింద పాణ్యం అనగా నీళ్ళు కింద పెట్టాలి. మధ్య మధ్య పాణ్యం సమర్పయామి. హస్తవక్షాళయామి, పాదవక్షాళయామి, శుద్ధాచరే సమర్పయామి. సర్వేభ్యో సర్వ సర్వేభ్యమస్తే రుద్రరూపేభ్య నమః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తితనూతాయ సార్వభౌమానాయ మంగళం. మంగళం వేద వేదాంతరూపాయ సర్వాంధ్రూపాయ మంగళం. మంగళం హృదానాథాయ శాతస్వరూపాయ మంగళం. జయ దుర్గా భవానికి.
అమ్మా పసుపు కుంకుమ చందనము పాలభిషేకం.
సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమోస్తుతే. అమ్మా జగదీశ్వరి జగన్మాత ఆదిపరాశక్తి జగజ్జనని అమ్మా, ఈరోజు కుంకుమార్చనలో సహస్రమ కుంకుమార్చన మేము అమ్మా ఈ రోజు వస్త్రము సమర్పయామి. కలగెత్తుకోవాలి. అమ్మవారి పాదాల దగ్గర పెట్టాలి. మీ దగ్గర ఉన్నది సామూ సామూహికమైనది కుంకుమార్చన.
శ్రీ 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 పెంట్లమ్మవారి ఆలయంలో ప్రతి సంవత్సరం దేవీ నవరాత్రుల సందర్భంగా ఒకరోజు తొమ్మిది రోజులు కుంకాభిషేకం పూజలు చేస్తాం. ఒకరోజు ఊరు గ్రామస్తులందరూ సామూహిక కుంకుమ పూజలు నిర్వహిస్తాం. అది శుక్రవారం మంచిదని ధనలక్ష్మి అవతారం. ఈరోజు మా పెంట్లమ్మ గుడిలో శ్రీ శ్రీ పెంట్లమ్మవారి గుడిలో కుంకుమ పూజ గ్రామస్తుల ఆడపడుచులు గ్రామస్తులు అందరితో కుంకుమ పూజ ఏర్పాటు చేసాం. దానికి విశేష స్పందనతో అందరూ కూడా వచ్చి ఈ కుంకుమ పూజ బాగా జరిపించి మా గ్రామాన్ని మా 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 నియోజకవర్గాన్ని అందరినీ కూడా ఈ పెంట్లమ్మ తల్లి చల్లగా చూడాలని కోరుకుంటూ పెంట్లమ్మ తల్లి కమిటీ చైర్మన్ శేఖర్.
పెంటలమ్మ తల్లి కేపెంటపాడు గ్రామంలో ఉన్న మా సల్లం తల్లి ఆలయంలో ప్రతి సంవత్సరముకోను ఆలయ కమిటీ వారు, ఆలయ చైర్మన్ గారు, గ్రామస్తులు, పెద్దలు అందరూ కూడా సహకరించి మా అమ్మవారికి కుంకుమార్చనలో పాల్గొని స్త్రీలందరూ కూడా చక్కగా ఆలయ కమిటీ వారు గ్రామాన్ని అభివృద్ధి చెందేలాగా, ఆలయ అభివృద్ధి చెందేలాగా మమ్మల్ని ఎప్పుడూ కూడా చక్కగా ప్రతి సంవత్సరం కూడా వచ్చిన వారికి మా అమ్మ సల్లం తల్లి, మా పెంటలమ్మ తల్లి, ఎవరు ఏ వరం అంటే వరం ఇచ్చే తల్లి మా గ్రామ దేవత మా పెంటలమ్మ తల్లి. ఈ మధ్యకాలంలో చాలామంది వచ్చిన వారికి సంతాన సంతానం కలిగింది, వివాహం కలిగింది. చాలా దివ్యంగా ప్రతి పౌర్ణమి రోజున మేము మా గ్రామంలో ఉన్న మా పెంట్లమ్మ ఆలయంలో ఆలయ చైర్మన్ వారు, కమిటీ వారు, చక్కగా ఊరు గ్రామ పెద్దలసులు అందరూ కలిసి అన్న సందర్భం జరుగుతుంది, అన్నదానకం జరుగుతోంది. అలాగా మా ఊరంతా కొంచెం గుర్తు చెంది ఉండాలని మనం చేస్తూ మా పెంట్లమ్మ తల్లి ఆశీర్వాదం మాకు ఉండాలి.